వేటాడేటప్పుడు వేటగాళ్ళు ఐదారుగురు పోతారు. ఫస్ట్ ఒకడు ఉచ్చు పెడతాడు. ఆ ఉచ్చులోకి ఒక జంతువు చిక్కిందనుకో, వెంటనే మిగిలినటువంటి ఐదుగురు, ఒకడు ఒకడు పట్టుకుంటే మిగిలిన ఐదుగురు వచ్చి మొత్తం ఆరుగురు కలిసి దాని మీద దాడి చేసి దాన్ని లేవకుండా తొక్కి పడతారు. ఇది ఎలాగో అపవాది పన్నే ఉచ్చులు, ఆ ఉచ్చుల్లో చిక్కుపడితే ఇక లేవకుండా తొక్కటానికి, ముకుమ్మడి దాడి చేయటానికి అందులో శక్తులు మార్పు. మళ్ళా ఒక దయ్యం శక్తి వేరు, ఇంకో దయ్యం శక్తి వేరు. దయ్యాలకన్నిటికీ ఒకే శక్తి ఉండదు, అందులో మళ్ళా పర్సంటేజ్ ఉంది, మార్పు ఉంది. దేవదూతలందరికీ ఒకే రూపం లేదు, దేవదూతలందరికీ ఒకే స్థాయి లేదు, దేవదూతలందరికీ ఒకే అంతస్తు లేదు. కెరూబు వేరు వేరు. అలాగే దెయ్యం అంటే సైతానుగాడు కూడా అన్నిటికీ ఒకే దెయ్యాన్ని వాడడు. ఒక్కొక్క ఘట్టంలో ఒక్కొక్క దాని లైన్లో దించుతాడు. మనందరి వీక్ పాయింట్స్, మనందరి లోపాలు, మనందరి బలహీనతలు, మనందరి ఐడియాలజీ మొత్తం వాడి దగ్గర లిస్ట్ ఉంది. నీకు మర్మమైనది ఏదీ లేదని దేవుడే చెప్పాడు వాడికి. వాడి గురించి మొత్తం లిస్ట్ ఉంది వాడి దగ్గర. దాన్ని వినియోగించి ప్రతి ఒక్కడి ఆత్మీయ జీవితంలో వాడు పోరాటం చేస్తానే ఉంటాడు. ఏ ఏ ఘట్టంలో ఎవరెవరు ఎంటర్ అవ్వాలో, ఎలా ఎవరెవరు వేటాడాలో నిన్ను మొత్తం నియమించబడింది. అందుకే ఈ బాధలన్నిటి నుంచి తప్పించుకొని ఈ యాత్ర సుగమమై గమ్యస్థానానికి నువ్వు నేను మనం చేరాలి అంటే ఒకే ఒక్క పరిష్కారం చెప్పాడు. మహోన్నతుని చాటున నివసించటం నేర్చుకో అన్నాడు. దేవునికి స్తోత్రం. ఇక వేరే మార్గమే లేదు. శత్రువు బలవంతుడు, వాడు నీకు పెట్టిన ఉరులు ఉచ్చులు, నీ నీకు నీ మార్గంలో వాడు సిద్ధపరిచిన క్రూర జంతువులు గొప్పవి. వాటిని అణగద్రొక్కే శక్తివంతుడవు నీవు కావాలి అంటే నీవు మొట్టమొదట మహోన్నతుని చాటున నివసించటం నేర్చుకోవాలి అన్నాడు. మహోన్నతుడు అంటే యేసు. ఎవరి చాటున? యేసు చాటున బ్రతకటం, యేసును చాటు చేసుకోవటం. నాకు అర్థం కాదు. ఇక్కడైతే ముందే చెప్పేశాడు, నువ్వు ఎదుర్కొనే శత్రువు బలవంతుడు, వాడి వ్యూహాలు నీకు అర్థం కావు, వాడి కుట్రలు నీకు తెలియవు. కాబట్టి వాడు నీ మీద చేసే దాడులన్నిటి నుంచి నువ్వు కాపాడబడి విశ్రాంతిని అనుభవిస్తూ నెమ్మదిగా నీ యాత్ర ముగించాలనుకుంటే.